యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మనమందరం దేవుని కృప వలన జీవించుచున్నాం. దేవుని కృప మమ్మల్ని ఆవరించి ఉంది. దేవుని కృప మనల్ని ప్రేమిస్తుంది. దేవుని కృప మన యొద్దకు వచ్చింది. దేవుని కృపతో మనము బహు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయటంలో మనము ముందున్నాం. ఏంటంటే ఇదంతా కారణము దేవుని కృప. దేవుని కృపలో మనల్ని మనం తగ్గించుకుంటే హెచ్చించబడతాం. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. చూడండి, కొరింథీయులు రాసిన పత్రిక 12 అధ్యాయం 12 వచనంలో సూచక క్రియలను, అద్భుత క్రియలను, మహత్కార్యాలను చేయుటకు అపోస్తుల యొక్క చిహ్నము. అపోస్తులు ఒక బిరుదు, అపోస్తులకి ఒక గొప్ప పేరు ఉంది. ఆది కాండంలో అపోస్తులు ఉన్నారు. మరలా మత్తయి సువార్తలో అపోస్తులు ఉన్నారు. ఇలా పౌలు నుంచి వీళ్ళందరూ కూడా ఆది కాలంలో అపోస్తులై ఉన్నారు. ఈ కాలంలో, ఈ జనరేషన్లో మనకు అపోస్తులు ఉన్నారు. వారు సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుత కార్యాలు చేయాలి. సంఘం క్షేమాభివృద్ధి కొరకు చేయాలి, దేశ క్షేమాభివృద్ధి కొరకు చేయాలి. అవి ఒక భాగమే. కానీ దేవుడు మనల్ని మనతో మాట్లాడుతూ వారిని ఉజ్జీవం చేస్తున్నాడు, పురికొల్పుతున్నాడు. కృప మనల్ని ఆవరించి ఉంది. కృప వెంబడి కృప మనల్ని కనిపెట్టుకుని ఉన్నది. దేవుణ్ణి మనం ఎలా కనిపెట్టుకుంటామో దేవుని దూతలు, దేవుని కృప మనల్ని కనిపెట్టుకుని ఉంటారు. పూర్ణమైన ఓరిమితో మీ మధ్య నిజముగా కనబడి నేను మీకు భారముగా ఉండకపోతిని. భారం అంటే మీలో కొంతమంది బలహీనులు ఉన్నారు, ఆత్మీయంగా కావచ్చు. ఆత్మీయంగా పాలు తాగే మిమ్మల్ని పెంచాను కానీ మాంసము మీకు పెట్టలేకపోతున్నా అంటే మీరు క్రీస్తుని ధరించుకోలేకపోతున్నారు, సంపూర్ణంగా క్రీస్తుని సేవించలేకపోతున్నారు. అంతే, పాలే ఇయ్యాలి. ఆత్మ చిన్నగా ఉన్నప్పుడు చూడండి, చిన్నగా ఉన్నప్పుడు చిన్నగానే, ఇప్పుడు ఒక బైక్ ఉంది, దాన్ని 1 లీటర్ పెట్రోల్ వేసావు, ఒక 20 రోజులు నడిపావు, అదేమైంది? అదే ఒక గంట నడిపావు అయిపోతుంది, ఒక గంటన్నర నడిపావు అయిపోతుంది.
అలాగే ఆత్మకు నువ్వు ఎలా తీసుకుంటావో ఆహారాన్ని, ఆత్మీయ ఆహారాన్ని, అలాగా నేను పాలు పోసి పెంచానని పౌలు చెప్తాడు. కృప మిమ్మల్ని ఆవరించి ఉంది. కృప మిమ్మల్ని నడిపిస్తుంది. కృప మిమ్మల్ని ప్రేమిస్తుంది. కృప మిమ్మల్ని బలపరుస్తుంది. మీకు భారముగా ఉండకపోతిని, మీకు భారంగా లేను నేను. <clears throat> మీరు చిన్న పిల్లలు, మీకు ఆత్మీయత తెలియదు, ఆత్మీయ స్థితి మీకు తెలియదు. మీరు ఎలా నాకు ఇస్తారు? నన్ను ఎలా పోషింతారు? మీరు నన్ను పోషించాలని నేను అంటూ అనుకుంటలేదు. ఎందుకంటే నేను ఏదో పని చేసుకుంటున్నాను, నేను బ్రతుకుతున్నాను నా పనిలో. మీరు చిన్నపిల్లలు, మీకు భారంగా ఉండలేకపోతున్నాను. కానీ ఈ మాటలు విన్న మీరు ఆశీర్వదించబడతారు. ఈ మాటలు విన్న మీరు బలపడతారు. ఈ మాటలు విన్న మీరు అత్యున్నత స్థానానికి వెళ్తారు. ఉన్నతమైన ఉద్దేశాల్ని మీ హృదయంలో దృఢపరుచుకుంటారు. మీ హృదయంలో కృప ఆవరించి ఉందని, దేవుడు నిన్ను అడిగినా ఇస్తాడని, దేవుడు వైపే చూడాలని, దేవుణ్ణి ఆయన కృప మనల్ని ఆవరించి ఉందని, మనం దేవుడి దగ్గర ఎంతసేపు కనిపెట్టుకుంటామో, దేవుణ్ణి ఎంత అవసరం అడుగుతామో, అలా ఆయన మనల్ని ప్రేమించి మనల్ని ఆయన దూతలతో సమానంగా మనల్ని చూస్తున్నాడు. చూసి మనల్ని ప్రేమిస్తూ మనకి ఏ అపాయం వచ్చినా నీడ తోడు ఉండి, అందుకే అంటున్నాడు పౌలు, నేను మీకు భారముగా ఉండకపోతిని. <clears throat> సూచకక్రియలు జరిగినాయా? అద్భుతాలు జరిగినాయా? ఆశ్చర్యకార్యాలు జరిగినాయా? అన్ని వీటిల్లోని దేవునికి స్తోత్రం చెప్పండి. నేను మీకు భారంగా ఉండకపోతిని, నేను మీకు భారంగా ఉండిపోతిని. అబ్రహాము నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడదురని సువార్త ముందుగా సువార్తను ప్రకటించాడు. ఇది ఎప్పుడండి? అబ్రహాము రోజుల్లో, ఆదికాండం 12వ అధ్యాయంలో. ఆ రోజుల్లో అన్యజనులకి ముందుగా సువార్తను ఆ రోజులోనే ప్రాసెస్ నడుస్తుంది. యేసయ్య అంటాడు, నేను అబ్రహాం కన్నా ముందర ఉన్నానని మీకు తెలియదా అని. అప్పుడు ధర్మశాస్త్ర పరిసయ్యులు ఇంకా వాళ్ళ పళ్ళు కొరుకుతున్నారు చూడండి. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. వాళ్ళ కోపము ఎలాగంటే, వాళ్ళలో ఉన్న పరిస్థితి ఏంటంటే నమ్మట్లేదు, దేవుడని నమ్మట్లేదు, దేవుణ్ణి దేవుడిగా గుర్తించలేదు. ఈరోజు అనుకుంటే అంతే సంగతి. కృప మమ్మల్ని ఆవరించి ఉంది. కృప మనల్ని కనిపెట్టుకుంటుంది. కృప మనల్ని నడిపిస్తుంది. కృపతో మనల్ని బలపరుస్తుంది. దేవుడు ఎంతగా నువ్వు ఒక గంట సేపు అయిందా ప్రార్థన చేసి అన్న విశ్వాసం నీకు ఉండాలి. ఆ విశ్వాసం గంట సేపు దేవుడితో లేనా, అయ్యో ఏంటి అన్న విశ్వాసం మీలో ఉన్నప్పుడు దేవుడు అబ్బా ఈయనకి మాంసం పెట్టాలి, మంచి ఆహారం పెట్టాలి, మంచి ఆహారం ఈయనకి ఇవ్వాలి, మంచి ఆహారంతో పోషించాలి, మంచి ఆహారంతో బలపరచాలి అని కృప మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంటుంది. కృప మిమ్మల్ని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. అది ఫోర్స్ ఏ ఫోర్స్లో అంటే మీకు తెలియదు. కృప మిమ్మల్ని ఎక్కడ పాపము ఆవరించి ఉన్నదో, ఏ దేశంలో పాపం ఆవరించి ఉన్నదో, ఏ రాష్ట్రంలో పాపం ఆవరించి ఉందో, కృప అపరిమితంగా ఆవరించి ఉందంట. కృప మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంది. కృప మిమ్మల్ని ఆవరించి ఉంది. కృప మిమ్మల్ని బలపరుస్తుంది. కృప మిమ్మల్ని సిద్ధపరుస్తుంది. కృప మిమ్మల్ని స్థిరపరుస్తుంది. కృపే, కృపే, ఆయన కృప మిమ్మల్ని ప్రేమిస్తుంది. నీ యందు అబ్రహామా, నీ యందు అన్యజనులు ఆశీర్వదించబడుతురు. అపోస్తుల యొక్క చిహ్నములు. అద్భుతం జరిగిందా? పక్కన పెట్టండి. అద్భుతం జరిగిందా? దేవునికి స్తోత్రం చెప్పండి. దాని గురించి పట్టుకుని ఓ తర్వాత మాట. దేవుని సన్నిధిలో మనము దేవుని కృపతో మనము ఎదగాలి. దేవుని ప్రేమను మనం పంచాలి. దేవుని ప్రేమను మనము హృదయంలో హత్తుకోవాలి. హృదయ భారముతో ఆయన్ని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు, ఘనపరిచినప్పుడు, మహిమపరిచినప్పుడు దేవుని ప్రేమ మనల్ని ఫోర్స్ చేస్తుంది. ఏమని? ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నది హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందంట. దేవుని ప్రేమ మనల్ని ఆవరించి ఉంది. దేవుని ప్రేమ మనల్ని పరిమితంగా అందరినీ ప్రేమించేలాగా చేస్తుంది. ఈరోజు అయిపోయింది అనుకుంటున్నా, అవ్వలేదు. దేవుడికి ఇదే మొదటి రోజు. ఇయాలే దేవుని ప్రేమ, కృప ఆవరించి ఉంది. మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడైన తండ్రి, అన్ని జనులు నీ యందు ఆశీర్వదించబడుదురన్నావు. అయ్యా, సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుత కార్యాలు అన్నీ జరుగుతాయి. కానీ ఆ యొక్క భాగమే తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. మీ సన్నిధిలో ఎంతసేపు మేము కనిపెట్టుకున్నామా?
అంతసేపు నువ్వు నాయనా నీ దూతలను పంపి కృప ఆవరించి, కృప ప్రేమించి, కృప దయచేసి మమ్మల్ని ఆవరించి కాపాడుతావు తండ్రి. అయ్యా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.